వైసీ ఫ్యాక్టరీ అంటే అందుబాటులో లేదు సార్.
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే ఐస్ ఫ్యాక్టరీ అందు అందుబాటులో లేదు.
స్టాక్ పెట్టుకున్నా కావచ్చు సార్.
వైస్కి అంటే ముప్పై కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకున్నా కావచ్చు.
అప్ అండ్ డౌన్ ఒకవైపు ముప్పై ముప్పై కిలోమీటర్లు, నెక్స్ట్ అయితే ముప్పై కిలోమీటర్లు, ఇలా రెండు గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది పాడైపోతుంది. దాన్ని బట్టి ఎవరు కొనుక్కోరు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు ఆరు ఎంత ఉదయం తయారవుతారు అంత మంచి.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
ఇప్పుడు మీరు నాలుగు పంచాలు కూడా ఉపయోగపడతాయి సార్.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి ఈ అన్ని వస్తువులు కల్పిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
సార్ ఇప్పుడు వచ్చేది ఏమంటే కానీ సగం సగం ఎక్కువ వస్తారు. వస్తే యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు.
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
అందరు కూడా జీవిస్తారు.
ఏం చేయాలో చేద్దాం, అన్ని చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి. మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గవర్నమెంట్.
ఈసారి వచ్చాం, ఈసారి అన్ని చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం.